హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను చూపించేది ఎన్ని ట్యాబ్లెట్స్ వేసినా కానీ చాలా వరకు ట్యాబ్లెట్స్ వాడతారు. ఆ ట్యాబ్లెట్స్ దేనికి పనిచేయవండి. మీరు వాడినా ఆ టైంకి మాత్రమే రిలీఫ్ వస్తుంది. మళ్ళీ యథాప్రకారం ట్యాబ్లెట్స్ వాడుకుంటూనే ఉండాలి, తగ్గవు. మళ్ళీ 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 ఎన్ని మళ్ళీ వాడతామండి, వేస్ట్ కదా. దాని బదులు ఇదిగోండి, ఇది సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, పెయిన్ కిల్లర్ ఏం అవసరం లేదు. మీకు చాలా ఈజీగా అందుబాటులో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించేది వాము పువ్వు అని మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుతుందండి. రేటు కూడా చాలా చాలా తక్కువలే ఉంటాయి, అసలు ఎక్కువే ఉండవు. వాము పువ్వు అని అడిగి తీసుకురండి, ఇంతే కొద్దిగే ఉంటుంది, ఇస్తారు ప్యాకెట్లో. చాలా మంచిగా మీకు ఎక్కడ నొప్పి ఉన్నా కానీ రాసిన వెంటనే తగ్గిపోతుంది, మంత్రం వేసినట్టుగా తగ్గిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. వాము పువ్వు అని అడగండి. ఇప్పుడు నేను ఇంకోటి కట్ చేసి చూపిస్తాను. నేను అయిపోయింది మా ఇంట్లో ఆయిల్ అయిపోతే నేను వెళ్ళి తెచ్చుకున్నాను మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం చేస్తూ ఇంకా మీకు వీడియో తీసి చూపిస్తున్నా, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు ఎంతమందికి నొప్పులు తెలుసా అండి, చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నొప్పులు వచ్చేసాయి బాగా. ఇప్పుడు నేను చూపించింది పుదీనా పువ్వు అని అడగండి, ఇది కూడా ఇస్తారు మీకు. ఇలా ఉంటుంది. ఇదేం పచ్చకర్పూరం అలాంటి కర్పూరాలు ఏం కాదండి, పుదీనా పువ్వు వాము పువ్వు అని అడిగి తీసుకురండి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా గిన్నెల్లో. నెక్స్ట్ నేను చూపిస్తాను మీకు, చూడండి. చాలా వరకు చాలా పెద్దవాళ్ళకైతే తెలుసు. ఇప్పుడు నేను చూపించేది తేనె మైనం. తేనె మైనం అని చెప్పి మనకి ఇలా అమ్ముతారు, ప్యాకెట్లో ఇస్తారు. ఇది కూడా రేటు చాలా తక్కువ ఉంటుందండి. తేనె మైనం అని అడగండి, ఇస్తారు. చాలా బాగా నొప్పులు బాగా లాగేస్తుంది అనమాట. ఇది నేను చెప్పాను కదా, ఏదో మంత్రం వేసినట్టుగా నొప్పి లాగేస్తుందని. ట్యాబ్లెట్లు మీరు ఎన్ని వేసినా కానీ తగ్గదండి, అనవసరం ఖర్చు. చాలామంది వేలు వేలు ఖర్చు పెడతారు తెలుసా ట్యాబ్లెట్స్ కోసం. పెయిన్ కిల్లర్ వాడి వాడి అవి వాడితే ఏమవుతుందంటే మనకి నెక్స్ట్ ఇంకొక సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, మళ్ళీ దానికి ఇంకో ట్యాబ్లెట్స్ వాడాలి, ఇంక ఇదే అయిపోతుంది, హాస్పిటల్కే తిరగడమే సరిపోతుంది. అలా కాకుండా ఈ తేనె మైనం ఇది ఒకసారి యూస్ చేసి చూడండి. దీన్ని నేను ఎలా యూస్ చేయాలో చెప్తాను మీకు. ఇలా గాజు సీసా మాత్రమే మనకి కావాలండి, దీనికి మాత్రం వేరే ఏ సీసా కూడా పనికిరాదు, డబ్బా లాంటివి కూడా అసలు యూస్ చేయొద్దు. వాము పువ్వు ఒక స్పూన్ వేసుకోండి, పుదీనా పువ్వు ఒక స్పూన్ వేసుకోండి. నేను వాంపు అంటే రెండు రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు, మనకి చాలా అవుతుందన్నమాట. ఇది ఉండడానికి చిన్నదే కానీ మనకి తర్వాత డబ్బా నిండా వచ్చేస్తుంది. అందుకని వాము పువ్వు పుదీనా పువ్వు రెండు ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను కదా. ఇది ముద్ద కర్పూరం నేను చూపిస్తున్నాను. ముద్ద కర్పూరం అని చెప్పి అమ్ముతారు కదా, ముద్దలాగా ఉంటుంది అదే అండి. చిన్న చిన్న బిళ్ళలు కాదు, బిళ్ళలు అస్సలు మీరు యూస్ చేయొద్దు, దేనికి పనికిరావు మీరు యూస్ చేస్తే బిళ్ళలు. ముద్ద కర్పూరం అని చెప్పి మనకి దొరుకుద్ది, అది తెచ్చుకొని నేను ఎంత వేసానో అంత వేయండి. రెండు రెండు స్పూన్లు వేసుకుంటే ముద్ద కర్పూరం ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను ఇంకో ఒక్కొక్క స్పూన్ వేసాను కాబట్టి ఇంత కొంచెం వేసాను. ఇప్పుడు బాగా కలిపి మీరు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవడం అంటే 10 నిమిషాలండి. 10 నిమిషాలు మనం పక్కన పెట్టంగానే మనకు నీళ్ళలాగా తయారైపోతుంది, అంటే కరిగిపోద్ది వెంటనే. ఇలా ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఇలా కరిగిపోద్ది.
ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు మీరు దీన్ని మూత పెట్టకుండా పక్కన పెట్టండి. ఇప్పుడు ఏమన్నా కొద్దిగా ఉంటే ఇంకా కరిగిపోద్ది. ఇందాక మూత పెట్టాను కదా, అందుకని కొద్దిగా ఉండిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని, అంటే కారం లేని గిన్నె తీసుకొని దాంట్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రమే మీరు వేసుకోవాలండి. వేరే నెయ్యి వేసుకుంటే మాత్రం మళ్ళీ పెయిన్ ఆయిల్ పనికిరాదు మనకి. ఆవు నెయ్యి మాత్రమే వేసుకోండి. పెద్ద స్పూన్ నిండా 2 స్పూన్లు వేసుకోండి ఆవు నెయ్యి. వేసిన తర్వాత స్టవ్ వెలిగించండి, సిమ్లో పెట్టండి, హైలో అస్సలు పెట్టద్దు, సిమ్లో పెట్టండి. అది ఆవు నెయ్యి కదా, కొద్దిగా కరుగుతూ ఉంటే మనకి వేడి పొగలాగా వస్తూ ఉంటుంది. అలా మనకు కొద్దిగా కరిగింది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే తేనె మైనం ఇందాక మీకు నేను చూపించాను కదా, ఆ మొత్తం వెయ్యొద్దు. అందులో ఒక ముక్క మాత్రమే మీరు ఆవు నెయ్యిలో వేసుకోవాలి. ఆ తేనె మైనాన్ని వేసిన తర్వాత ఒక 2 నిమిషాల్లోనే ఆ వేడికి ఈ మైనం మొత్తం కరిగిపోయి ఆ నెయ్యిలో కలిసిపోతుంది. కాకపోతే ఈ తేనె మైనం వేసిన తర్వాత కొంచెం మనకి పొగలాగా వస్తుందండి. అందుకే నేను మీకు సిమ్లో పెట్టమని చెప్పాను. ఒకవేళ మీకు భయం అయితే ఇంట్లో పెద్దవాళ్ళని చేయమని చెప్పండి. తొందరపడి మంట హైలో మాత్రం పెట్టద్దు, ఎందుకంటే అది ఆవు నెయ్యి కాబట్టి కొంచెం మనకి మంట అంటే ఇది పొగలాగా ఎక్కువ వస్తూ ఉంటుంది. చూసుకోండి, సిమ్లో పెట్టండి. ఇది కొంచెం సేపు ఉండంగానే మనకి కరిగిపోద్ది. అలా కరిగిపోయిన తరువాత మీకు చూపిస్తాను ఏమయ్యాలా ఇందులో అని చెప్పేసి. చాలా బాగా పనిచేస్తుందండి పెయిన్కి మాత్రం. ఎక్కడ నొప్పి ఉన్నా కానీ మీరు రాసుకోవచ్చు, అక్కడ ఇక్కడ అని ఏమీ లేదు. మెడ నొప్పి, నడుము నొప్పి, చేతుల నొప్పులు, కాళ్ళు నొప్పులు, భుజాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పికి కూడా ఇది రాసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇందాక పెట్టుకున్నాం కదా వాము పువ్వు అవి కలుపుకున్నవి సీసాలో, అవి ఇందులో వేసేసేయండి. ఆ మొత్తం వాటర్తో సహా ఇందులో వేసేసిన తర్వాత కొంచెం సేపు ఒక్క నిమిషం ఉంచి స్టవ్ కట్టేసేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఇప్పుడు, ఎందుకంటే అది కరిగిపోద్ది వెంటనే. మనకది నీళ్ళలాగా తయారైపోయింది కదా, కరిగిపోద్ది. అలా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసి మీరు చల్లార పెట్టొద్దు, అంటే స్టవ్ కట్టేసి చల్లార పెట్టకుండానే ఇప్పుడు లాస్ట్ మనం ఒకటి వేసుకోవాలి. అది ఒకటి వేసుకుంటే మన పని అయిపోతుంది. మీకు పేరు చూపిస్తాను చూడండి, నీలగిరి తైలం అని చెప్పి ఇది మనకు ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. ఇవన్నీ ఆయుర్వేద షాపులో దొరుకుతాయి, అది ఇది అని ఏం లేదండి, ఇవన్నీ ఆయుర్వేద షాపులో దొరుకుతాయి మీకు. నీలగిరి తైలం కూడా మనం అంతా వేసుకోకూడదు, కొద్దిగా నేను చూపించినంత వేసుకోండి చాలు. చాలా పవర్ఫుల్ అనమాట నీలగిరి తైలం ఒక్కటే మనకి నొప్పులను తగ్గిస్తుంది, ఒక్క చుక్క రాసినా కానీ. అలాంటిది మనం ఎన్ని పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి నొప్పి చాలా బాగా తగ్గిస్తుంది. నీలగిరి తైలం కొద్దిగా వేసుకోండి. ఇంకా ఇది ఏం చేస్తారంటే పూర్తిగా చల్లారి పెట్టద్దు, కొంచెం లైట్గా మనకి వేడిగానే ఉండాలి. అలా వేడిగా ఉన్నప్పుడే మీరు గాజు సీసాలో వడపోసేసుకోండి. ఎందుకంటే మనకి తేనె మైనంలో చెత్త ఉంటుంది, ఆ చెత్త అన్నది మళ్ళీ మనకి సీసాలోకి రాకూడదు. ఆల్రెడీ కరిగిపోయింది కాబట్టి మనకి వేడి మీదే మనం గాజు సీసాలో వడపోసేసుకుంటే చెత్త బయటకు వచ్చేస్తే మనకు ఓన్లీ జండు బామ్ లాగా మనకు తయారైపోద్ది. అంటే ఇప్పుడు మనకి ముద్దలాగా జండు బామ్ విక్స్ అవి ఎలా ఉంటాయి మనకి, ఆ విధంగా మనకి తయారవుతుంది ఇది.
అలా తయారయ్యిన దాకా నేను మీకు చూపిస్తాను. ఇగో చెత్త చూడండి ఎంత ఉందో, ఇదంతా ఇంకా మనకు పనికిరాదు, పక్కన పెట్టేసేయండి. గాజు సీసాలో పోసుకున్నాం కదా, 2 నుంచి 5 నిమిషాల లోపు మీరు పెట్టారంటే పూర్తిగా చల్లబడిపోయి మనకి గడ్డలాగా తయారైపోయి జెండు బామ్ విక్స్ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా తయారైపోతుంది. ఇది మీరు ఎక్కడ కావాలన్నా అక్కడ మీరు తయారు చేసుకోవచ్చు. ఏ ఊరు కావాలన్నా మీరు లాంగ్ జర్నీ చేసినా కానీ దీన్ని తీసుకుని వెళ్ళిపోవచ్చు. కొద్దిగా తీసుకొని మీరు అప్లై చేసుకున్నా కానీ వెంటనే మీకు తగ్గిపోతుంది, రిలీఫ్ వచ్చేస్తుంది. మెడ నొప్పి, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఎక్కడ ఉన్నా కానీ మీరు ఇది తీసుకొని రాసుకోవచ్చండి. రాసుకున్న తర్వాత కొద్దిగా మసాజ్, అంటే మన జెండు బామ్ రాసుకుని ఎలా మసాజ్ చేసుకుంటామో కాస్త అలా చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా రాసుకోవచ్చు. నిద్ర లేచి అర్ధరాత్రి నొప్పి వచ్చినా కానీ తీసి రాసేసుకోవచ్చు. దీనికి ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు కదా, ఇబ్బంది ఏమీ లేదు. ఇందులో వేసినవన్నీ మనం నొప్పి సంబంధించి వాడుకున్నాం కాబట్టి మీకు ఖచ్చితంగా నొప్పి అయితే తగ్గిపోతుంది. ఇంకా వేడి ఏం చేయనవసరం లేదు, ప్రత్యేకంగా మళ్ళీ మనం వేడి చేసి ఏం రాసుకోని అవసరం లేదు. ఈ జెండు బామ్ అన్నది, అంటే ఈ బామ్ అన్నది జెండు బామ్ కాదండి ఇది, ఈ బామ్ అన్నది వేడి చేసి ఏం రాసుకోని అవసరం లేదు. అందుకని మీకు కావాలి, నిల్వ కూడా ఉంటుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది. మీకు ఒక రెండు బాగా నొప్పి ఉంటే ఒకటి రెండు సార్లు రాసేసరికి తగ్గిపోద్ది. ఇంకా నొప్పి ఉంటే ఇంకో 2-3 సార్లు రాసుకోండి. ఎప్పుడు నొప్పి వచ్చినా రాసుకోండి. మన ఛానల్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి. ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు
లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని మర్చిపోవద్దు.
పెద్దమ్మ కష్టపడి ఇది తయారు చేసింది చూసారు.
ఇది ఎంత కష్టపడి తయారు చేశానో మైనం అంటే మీకు తెలీదు, నాకు తెలుసు.